హలో అండి, welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో చాలా హెల్దీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అలానే శివరాత్రి రోజు ఈ రెసిపీని ప్రసాదంగా కూడా మనం శివునికైతే నైవేద్యంగా అయితే పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయేటట్లుగా అయితే ఇప్పుడు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్లుగా చూడండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్ దాకా పెసరపప్పునైతే తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మంట సిమ్లో ఉంచి అయితే ఈ పెసరపప్పును లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎక్కువ అయితే ఫ్రై చేసుకోకూడదు, కలర్ చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇలా కలర్ చేంజ్ అయిన ఈ పెసరపప్పుని ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పెసరపప్పుకైతే మూడు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి మూడు కప్పుల నీళ్ళనైతే పోసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె లేదా నెయ్యి వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే మీరు దాన్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మూడు విజిల్స్ వచ్చేదాకా అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, మూడు విజిల్స్ తర్వాత మనకు పెసరపప్పు అయితే చాలా చక్కగా అయితే ఉడికిపోయిందండి. ఒక మ్యాషర్ కానివ్వండి లేదా ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా మెత్తగా మెనుపుకోండి. పప్పు గుత్తితో కానివ్వండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే మీరు దానితో అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మెదుపుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి పూర్తిగా అంతా కరిగిపోయిన తర్వాత నెయ్యి అయితే చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా బాదం, జీడిపప్పు, ద్రాక్ష, ఎండు ద్రాక్ష మీ దగ్గర ఏ ఉంటే వాటిని అయితే వేసుకోండి. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, మీ దగ్గర బాదం, పిస్తా ఏవి అవైలబుల్గా ఉంటే మీరు అవి వేసుకోండి. నా దగ్గర ఎండు ద్రాక్ష, జీడిపప్పు మాత్రమే ఉన్నాయి కాబట్టి నేను వీటినే వేసుకుంటున్నాను. ఇలా లైట్గా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసి ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసి అయితే పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం జీడిపప్పును అయితే తీసి పక్కన ఉంచుకున్నాం కదండి, అదే ప్యాన్లో అయితే ఒక కప్ దాకా క్యారెట్ తురుమును అయితే తీసుకున్నానండి. క్యారెట్ తురుము జస్ట్ ఒక ఐదు నిమిషాల దాకా మంట సిమ్లో ఉంచి అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి, ఎక్కువగా వేయించుకోకూడదండి. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని అయితే వేసేసుకొని చక్కగా ఒకసారి అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా క్యారెట్ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ఏ క్వాంటిటీతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే క్వాంటిటీతో బెల్లం తురుమును అయితే తీసుకొని వేసుకోవాలండి. బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకోవాలి.
ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అయితే నీట్గా ఉన్నదే నేను తీసుకున్నానండి. ఒకవేళ మీరు సపరేట్ అయితే ఉడికించుకొని ఒక జాలరీ సహాయంతో కూడా ఫిల్టర్ చేసుకోవచ్చు. బెల్లం పెసరపప్పు అంతా చక్కగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత పెసరపప్పు అయితే ఇంకా కొద్దిగా జారుడుగా అయితే అవుతుంది. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఉంటలేమీ లేనట్లుగా మొత్తం నీట్గా మంట సిమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం అంతా బెల్లం మొత్తం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఒక కప్ దాకా నేనైతే కాచి చల్లార్చిన పాలనైతే తీసుకున్నానండి. ఇలా కాచి చల్లార్చిన పాలను తీసుకోవడం వల్ల ఈ హల్వాకి మరింత టేస్ట్ అయితే వస్తుంది. అలానే హల్వా ఒక గంట తర్వాత కూడా చిక్కబడకుండా ఉంటుంది. పాలు వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా జారుడుగా అవుతుంది. ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన పెట్టినట్లయితే మనకు కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉంటుంది. ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. చూడండి, పెసరపప్పు పాయసం అయితే చాలా చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయనట్లుగా చాలా హెల్తీగా అయితే మనం ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ ఏమీ లేకపోయినా ఎంత చక్కటి కలర్ అయితే వచ్చింది చూడండి పెసరపప్పు అయినందువలన. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఎవరైనా సరే చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చు. మనం దేవుడికి కూడా ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. చూడండి, ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలానే పండగలప్పుడు అయితే హడావిడి అయితే ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ఈ ప్రసాదాన్ని అయితే దేవుళ్ళకైతే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకుని అయితే నైవేద్యంగా అయితే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. మనకు కూడా చాలా ఈజీగా పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా సింపుల్గా చాలా హెల్దీ అయిన రెసిపీ అయితే అండి ఇది. ఈ పెసరపప్పుతో అలానే పాలు బెల్లం అన్నీ హెల్దీ అయిన వేసాం కాబట్టి చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. మనం బయట వందలు పెట్టి ఖర్చు పెట్టినా కూడా ఇటువంటి హెల్దీ అయిన రెసిపీ అయితే తీసుకోలేము. కాబట్టి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోండి. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.